ఈదనం దేవుని వర్తనం ప్రభు అయిన ఈ క్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వాందనాలు ఈదనం దేవుని వర్తనం ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం ఇదిగో నేను త్వరగా ఉచున్నాను ఈ గ్రంథంలోని ప్రవచన ప్రవచన వాక్యములను గైకనవాడు ధన్యుడు ప్రియమైన సంగమ ప్రియమైన దిహులు ప్రియమైన శారీరక సంగమ ఈ పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచన ప్రవచన వాక్యములను గైకొన్నవాడు ధన్యుడు ఇచ్చిన వాగ్దానం దేవుడు దీవించు కాక ఆమెన్ ప్రార్థన మా ప్రియాపులకు చెప్తండి మహాపురుషదుట సర్వోన్నతుట సర్వశక్తిమంతుట మికిలీ ప్రేమ కళా మా ఏసు దీ ఘనమైన నామాల బదిలీ సూత్రామును చూసుకున్న దండి వేసయ ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాల్లో మ్యారేజ్ రోజు జరుపుకున్న వారి జీవితాల్లో వాగ్దనం మూరాత ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించామని వేసైనా ప్రయత్నం చేస్తున్నా వేసయ్య ఏ కుటుంబాలలో త్రా చెడు వ్యసనాలకి సినిమాలు చేయడము వేసే ఇటువంటి ధోరణ నుంచి ఇటువంటి భయంకరమైన బంధకాలను చేసే ఇటువంటి చెడు వ్యసనాలను చేసే వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబం వాళ్ళు సంతోషము సమాధానం ఇవ్వమని నేను ప్రజన చేస్తున్నాయి సార్ వేసే ఆర్థిక సమస్యతో వేసే ఏ కుటుంబ బాధపడతానైతే ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని నేను ప్రార్థన చేస్తున్నాను సార్ వేసే గర్భ ఫలాన్ని ఇచ్చి బహుమానవానికి వాగ్దానం చేసేవా చేసే ఏసఐ ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని శరీరకు గర్భ ఫలం గర్భం ద్వారా శరీరకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసా ఏసే భూ సంబంధమైన తగదారుతో ఏ కుటుంబాలు బాధాప్రత చేసే ఆ భూసంబంధమైన తగదారు నుంచి ఆ కుటుంబాలకు పూర్తి విడుదల కల్పించమని ఏసై నేను ప్రయత్నం చేస్తున్నాయి ఏసై కోర్టుకి సమస్యలతో వేసే ఏ కుటుంబాలు బాధాపడుతూ చేసే കോർട്ട കേസ്യ ആ കുടുംബാളക്ക് പൂർത്തി വിടുതല കയർ ചെയ്യുന്നവരോട് എന്താ അനാരോഗ്യതോ എ അസവസ്ഥ കസർ ടീബി ഹേവി ബേ ട്യൂമർ ബിപി ഷുഗർ തൈരായിഡ് കളകളും ചോരഞ്ഞെ മടർ രാക്ക പോവടം നടവലിന് വാറും കിഡ്നി പ്രോബ്ലം ഹാർട്ട് പ്രോബ്ലം ലിവർ പ്രോബ്ലം ബ്രെയിൻ പ്രോബ്ലം స్కిన్లో రాళ్ళు పీసీఓడి ప్రాబ్లం నీటి బుటకల ప్రాబ్లం స్పాండలైటిస్ ఆర్థటిస్ ఎస్ఐ ఇటువంటి భయంకరమైన అస్వస్థత నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభు అయిన యశ్ పురుషు నామంలో అరిగి వెళ్ళుకుంటున్నాం తండ్రి ఆమె మే గాడ్ బ్లెస్ యూ